హాయ్, నమస్తే. నేను మీ Rapolu Bhaskar, high court advocate, Hyderabad. మీరు చెక్ ఇస్తున్నారా? అయితే జాగ్రత్తలు తీసుకోకపోతే జైలు పోయేటటువంటి ప్రమాదం ఉంది. Take care. ముఖ్యంగా చాలామంది ఈ మధ్యకాలంలో రకరకాల వ్యాపారాలు చేయటం, లేదు ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్స్ చేయటం, లేదు వాటిని తీర్చే నిమిత్తం చాలామంది చెక్కులు ఇవ్వటం అనేటువంటి జరుగుతూ ఉంది. చాలామంది అప్పులు తెచ్చుకోవడం, హ్యాండ్ లోన్ తెచ్చుకోవడం, రకరకాల వ్యాపార అవసరాల కోసం వాళ్ళు ఏం చేస్తూ ఉన్నట్టే చెక్కులు ఇవ్వటం అనేది జరుగుతూ ఉంది. అయితే చెక్కులు పుట్టుకన కింద సంతకం పెట్టి చెక్కులు జారీ చేస్తూ రకరకాల ఇబ్బందులకు గురవుతున్నటువంటి పరిస్థితి ఉంది. మీరు ఒకటి గుర్తుంచుకోండి, ఒక చెక్ ఇచ్చేటప్పుడు ఖచ్చితంగా ఆ చెక్కు ఈ మధ్య కాలంలో మన బ్యాంకు నుంచి చెక్ బుక్ ద్వారా వచ్చిందా, గత ఐదు పది సంవత్సరాల కింద వచ్చిందా అనేది ఒకసారి చెక్ చేసుకోండి. ముఖ్యంగా చెక్ ఇచ్చేటప్పుడు మనం ఎవరికైతే చెక్ ఇవ్వాలనుకుంటున్నామో, చెక్ ఎవరి పేరు మీద అయితే ఇవ్వాలనుకుంటున్నామో, డబ్బు ఎవరి దగ్గర అయితే తెచ్చుకుంటున్నామో, లేదు హ్యాండ్ లోన్ ఎవరి దగ్గర అయితే తెచ్చుకుంటున్నామో, లేదు మెటీరియల్ ఎవరికైనా అయితే మనం పర్చేజ్ చేస్తున్నామో ఆ వ్యక్తి పేరు మీదనే మీరు చెక్కులు రాయండి. చాలామంది ఒక వ్యక్తి ప్రామిసరీ నోటు రాసిస్తాడు, డబ్బులు తెచ్చుకుండు. మొన్న ఈ మధ్య మా క్లయింట్ ఒక టెన్ ల్యాక్స్ అమౌంట్ తెచ్చుకుండు, చెక్కు నోటు రాసిచ్చిండు, వాటిని తీర్చే నిమిత్తం చెక్ ఇచ్చిండు. చెక్ ఇచ్చేటప్పుడు ప్రామిసరీ నోటు ఎవరి పేరు మీద అయితే రాసిండో ఆ వ్యక్తి పేరు మీద కాకుండా ఆయన వాళ్ళ బంధువులకు సంబంధించినటువంటి వ్యక్తి పేరు మీద చెక్ ఇవ్వమంటే టెన్ ల్యాక్స్కు ఆ వ్యక్తి వేరే వ్యక్తి పేరు మీద చెక్ ఇవ్వటం అనేది జరిగింది. ఆ చెక్ తీసుకుపోయిండు, డబ్బులు ఇచ్చినటువంటి వ్యక్తి చెక్ తీసుకుపోయిండు, వాళ్ళ బంధువుకి ఇచ్చిండు. ఆ బంధువు ఏం చేసిండు, అకౌంట్లో పోయి అకౌంట్లో వేసుకుండు, టెన్ ల్యాక్స్ డ్రా అయింది. కానీ తిరిగి మళ్ళీ అదే వ్యక్తి వచ్చి నా ప్రామిసరీ నోటు బాబోతే నా చెక్కు డబ్బులు ఇవ్వండి అని అడుగుతాడు. నీకు ఆల్రెడీ టెన్ టెన్ ల్యాక్స్ ఇచ్చినాం కదా, ప్రామిసరీ నోటు బాపత్ అంటే నాకు ఇచ్చినవి నాకు ఇవ్వలేదు, నాకు సంబంధం లేదు, వేరే వ్యక్తులకు ఇచ్చినవి అది నా పేరు మీద డ్రా కాలే అంటే ఏంటంటే అప్పుడు లబో దిబ్బో అని మొత్తుకునేటువంటి పరిస్థితి. ఏం జాగ్రత్తలు తీసుకోవాలి? నెంబర్ వన్, మనం ఎవరికైతే నిజంగా అప్పున్నామో, ఎవరికైతే డబ్బులు ఇవ్వాలనుకుంటున్నామో ఆ వ్యక్తి పేరు మీదనే చెక్ మీరే మీ స్వహస్తాలతోటి వ్రాసి ఇవ్వండి. Number one. Number two, మీరు వ్రాసినటువంటి చెక్ రాసినటువంటి డేట్ని ఖచ్చితంగా మీరు ఆ డేట్ని మెన్షన్ చేయండి. లేదు ఒట్టిగానే చాలామంది ఏం చేస్తారంటే చెక్కులు ఇస్తారు, కొంతమంది పేరు రాసి వదిలిపెడతారు, అమౌంట్ రాయటం అనేది జరుగుతలేదు. ఎంత అమౌంట్ అనేది మీరు ఖచ్చితంగా అమౌంట్ రాయండి. సంఖ్యలలో రాయటంతో పాటు ఇన్వర్డ్స్ యాభై వేల ఓన్లీ ఫిఫ్టీ థౌజండ్ అని, ఫైవ్ ల్యాక్స్ ఓన్లీ అని, టెన్ ల్యాక్స్ ఓన్లీ అని అట్లా మీరు ఇచ్చేటటువంటి అమౌంట్ అంతా కూడా క్లియర్గా మెన్షన్ చేయండి.
సంతకం పెట్టండి. పైగా చెక్కుని మీరు ఇచ్చేటప్పుడు పైన రెండు గీతలు ఒక మూలకు లెఫ్ట్ సైడ్ పైన ఉండేటటువంటి చెక్ మీద లెఫ్ట్ సైడ్ రెండు గీతలతోటి క్రాస్ చేయండి. క్రాస్ చేయకపోతే అది అకౌంట్ పీ అవసరం లేకుండా డైరెక్ట్గా డ్రా చేసుకునేటటువంటి ప్రమాదం ఉంది. ఆ రకంగా మీరు ఇబ్బంది పడేటటువంటి ప్రమాదం ఉంది. అందుకనే పేరు రాయండి చెక్ మీద, డేట్ వేయండి, వర్డ్స్లో రాయండి, సంతకాలు పెట్టండి, క్రాస్ చేయండి. ఇవన్నీ లేకుండా మీరు చెక్ ఇస్తే ఆ చెక్కులు మిస్యూటిలైజ్ అయ్యేటటువంటి ప్రమాదం ఉంది. ఇతర వ్యక్తులు వాటి వాడుకొని మీ దగ్గర మోసపూరితంగా బలవంతంగా డబ్బులు ఇచ్చేటట్టు వసూలు చేసేటటువంటి ప్రమాదం ఉంది. జాగ్రత్తగా ఉండండి, లేకపోతే జైలు పోయేటటువంటి పరిస్థితి ఉంది. Take care, thank you.